ఉగాది తర్వాత జనసేన పార్టీ ఉండదని ఉంటే గుండు కొట్టించుకుంటారని గతంలో చెప్పిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎప్పుడు గుండి చేయించుకుంటారో చెప్పాలని జనసేన మహిళ లక్ష్మీరాజు ప్రశ్నించారు ఈ వాస్తవం ఇది ఏదో పార్టీలో ఉన్నాడు కాబట్టి గొప్పది నాకున్న అనుభవంతో నాకున్న నాకున్న అవకాశంతో చెప్తున్న మాట్లాడు ప్రజల నాయకులు ఇప్పుడే చెప్తున్న మాట్లాడు ఇది ఎందుకంటే లక్ష్మీరాజ్ ఉత్తరాంధ్ర మైన రీజనల్ కోఆర్డినేటర్ జనసేన పార్టీ విజయనగరం జిల్లాకి దిక్సూచి లాగా పెద్ద లాగా పిసిసి చేసి సీఎం రేస్ లో ఉండి కిందకి పడిపోయి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి చేసిన బొత్సనారాయణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట తప్పారు ఎలా మాట అంటే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు జనసేన పార్టీ కానీ ఉంటే ఉగా తర్వాత కానీ జనసేన పార్టీ ఉంటే నేను గుండు గుయించుకుంటాను అన్నారు కానీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి చోట గెలిచి ఒక రికార్డు సృష్టించి జనసేన పార్టీ అధినేత శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా స్వీకరించారు కానీ బొత్సన గారు మాత్రం మాట నిలబెట్టుకోలేదు మీ జనసేన పార్టీ లేకపోతే గుండె గీయించుకుంటారు అనే ఒక మాటని ఎందుకు ఆయన నిలబెట్టుకోలేదో మాకు అర్థం కావటం లేదు ఆయన చాలా మంది ఫాలో అవుతారు ఆయన మాటను చాలా వేదవాక్క చాలామంది తీసుకుంటారు ఇప్పుడు ఆయన ఫాలో అయినోళ్ళు మాట మీద నిలబడాలా నిలబడకుండా ఉండాలా ఆయన గౌరవించే వ్యక్తులు గౌరవించాలా గౌరవించకపోయినా పర్వాలేదా ఎందుకంటే జాతకాలు చెప్పే ఆయన ఈ జాతకాన్ని ఎలా మర్చిపోయారు మీ జాతకాన్ని ఎలా మర్చిపోయారు ప్రజల్లో మీకు ఎంత ఆదరణ ఉందో ఎలా మర్చిపోయారు మీకు వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన శాఖ పురపాలక శాఖ ఒక్క రోజైనా పురపాలక పురపాలక శాఖలో జరుగుతున్న అవినీతిని రోజైనా బయట తీసారా ఏం జరుగుతుందో చూసారా ఎంత ఖర్చు అవుతుందో లెక్క వేశారా అసలు పురపాలక సంఘానికి మీరు చేసిన మంచి ఏంటి నిన్న జాతకం ఉన్నా నాదేడ్ల మనోహర్ గారికి పౌరు తరఫా శాఖ ఇస్తే ఆయన గొడవలకి వెళ్ళారు బియ్యాన్ని చెక్ చేశారు ఎంతవరకు వస్తుందో చూసారు అంతకుముందు ఎంత కుంభకోణం జరుగుతుందో బయట తీశారు కానీ ఏ రోజైనా మీరు అంత తగ్గ పనిచేశారా మీ మంత్రులు పనిచేసిన ఒక్కొక్క మంత్రి ఐదు సంవత్సరాలు దురపతులను కూర్చొని తిన్నారు కానీ ప్రజల కోసం రోజున ఆలోచించారా మీ మంత్రులు పర్యాటక శాఖలు ఇచ్చిన రోజు బీచ్లలో తిరిగారు మీకేమో పోలవరం కోసం మాట్లాడమంటే డేట్లు చెప్పారు ఇంకేమో మాట్లాడితే గంట అరగంట నాటకాలు ఆడారు అంతేగాని ఏ రోజు కూడా ప్రజల కోసం ఆలోచించిన పరదాలు లేవు కానీ మా జనసేన పార్టీ కోసం మీరు జాతకాలు చెప్పేవారు పవన్ కళ్యాణ్ గారి కోసం జాతకాలు చెప్పేవారు కేవలం మీ మంత్రిత్వ శాఖలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం పని చేయించారు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినా కూడా మీ మాట మీ నిలబడలేదు ఎప్పటికైనా మిమ్మల్ని గౌరవించే ఒక వ్యక్తిగా బొత్స హరణ్ గారికి ఒకటే కోరుకుంటున్నాం మీరు ఏదైతే గుండు గీయించుకుంటారన్నారో ఆ మాటను కనీసం నెరవేరిస్తే కనీసం మీ మీద ఉన్న గౌరవైనా మాకు పెరుగుతుంది ఎప్పటికైనా సరే మాట మీ నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై జనసేన జై హింద్ జై భారత్